నటనే ప్రాణంగా భావించి తెలుగు సినిమా స్థాయిని ఆకాశానికి తీసుకువెళ్లిన నటుల్లో చిరస్మరణీయులు gummadi Venkateswara Rao గారు. అలనాటి మేటి తారల నుంచి మొన్నటి తరం వరకు అందరితోనూ నటించారు ఆయన. డెబ్బై ఆరేళ్ల వయసులో యాభై రెండు సంవత్సరాలు కలమ్మ తల్లికి అంకితం ఇచ్చిన ఆయన దాదాపు ఐదు వందలకు పైగా సినిమాలు నటించారు. ఇదిలా ఉండగా gummadi గారు కూతురు జీవితంలో జరిగిన విషాదం, అలాగే gummadi గారి కుమారుడు టాలీవుడ్ నటుడు వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. అలనాటి స్వర్ణయుగానికి చెందిన గొప్ప నటుడు gummadi Venkateswara Rao ఏ పదాన్ని ఎక్కడ విరిచి డైలాగు చెబితే అందం వస్తుందో, ఏ పదాన్ని ఎక్కడ నొక్కితే అర్థం తెలుస్తుందో తెలిసిన తారలు తెలుగులో మనకు చాలా కొద్ది మందే ఉన్నారు. ఆ విషయం తెలిసిన స్పష్టత కలిగిన వాచకం గల తారలు మరీ అరుదు అని చెప్పాలి. అటువంటి నటుల జాబితా తయారు చేయడం మొదలు పెడితే మొదటి మూడు స్థానాల్లో gummadi Venkateswara Rao గారి పేరు వస్తుంది. ఏ పాత్రలో నటించినా ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి వ్యక్తిగా దాక్కున్న నటుణ్ణి విజృంభించే వ్యక్తి ఆయన. ముఖ్యంగా సాత్విక అభినయంలో ఆయన దిట్ట అని చెప్పాలి. ఒక సినిమా చేసే ముందు అందులోని పాత్రల్ని, వాటి మధ్యనున్న సంబంధ బాంధవ్యాలను, మనస్తత్వాలను పరిశీలించేవారు. అప్పుడు తనకు అనుకూలంగా ఆ పాత్రను మలుచుకొని సజీవ రూపకల్పన చేసి ఉన్నత స్థాయిలో నిలబెట్టి నటించేవారు. అందుకే gummadi పోషించిన పాత్రలను పరిశీలిస్తే అవి అభినయించినట్లుగా ఉండవు. మన ఇంట్లో మనిషిగాను పక్కింటి పెద్ద మనిషిగాను అనిపిస్తాయి. అలా వాచిక విధానంలో కూడా gummadi అనుసరించిన పద్ధతి ప్రత్యేకంగా ఉంటుంది. ఆరోహణ అవరోహణ పద్ధతులు సంభాషణలు పలికి ఎదుటి వారిని ఇన్వాల్వ్ చేయడం ఆయనకు అలవాటు. పంతొమ్మిది వందల యాభైలో gummadi గారు అదృష్ట దేవుడు చిత్రంతో పరిశ్రమలోకి ప్రవేశించారు. ఆ తర్వాత అవకాశాల కోసం ఎందరెందరినో కలుసుకున్నారు. అయినా తగిన ప్రోత్సాహం లభించలేదు. చిన్న వేషమైనా వేస్తే నలుగురికి తెలుస్తుందని ఆశతో నవ్వితే నవరత్నాలు, పేరంటాలు వంటి సినిమాల్లో నటించారు. ఆ సమయంలోనే ఎన్టీఆర్తో పరిచయం అయింది. ఇక ఆ తర్వాత పిచ్చి పుల్లయ్య చిత్రంలో gummadi గారికి అవకాశం ఇచ్చారు. అలా పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు వంటి చిత్రాల్లో మంచి వేషాలను ఇప్పించి ప్రోత్సహించారు. ఈ రెండు చిత్రాల్లోని పాత్రలతో gummadi పరిశ్రమలో అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. దాంతో దర్శక నిర్మాతలు ఆయన అడగకుండానే అవకాశాలు ఇవ్వటం ప్రారంభించారు. అర్ధాంగి జయసింహ, మాయాబజార్, ఏది నిజం ఇందులో విలన్ గా నటించారు. ఉత్తమ చిత్రంగా ఈ సినిమాకు కేంద్ర ప్రభుత్వ అవార్డు లభించినప్పుడు ఆ అవార్డు అందుకోవడానికి తొలిసారిగా ఢిల్లీ వెళ్లారు ఆయన. అలాగే ఇల్లరికం, మా ఇంటి మహాలక్ష్మి, దొంగల దొర, కులగోత్రాలు వంటి చిత్రాలు విభిన్న పాత్రలు పోషించారు. పరిశ్రమతో పాటు ప్రేక్షక హృదయాలలోనూ స్థానం సంపాదించారు. దశరథునిగా, భీష్మునిగా, ధర్మరాజుగా, కర్ణునిగా, బలరాముడు, గృహ మహర్షి వంటి విశిష్ట పాత్రల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఇక gummadi గారి పిల్లల విషయానికి వస్తే ఐదుగురు ఆడపిల్లలు. పెద్ద కూతురు పేరు విజయశ్రీ, రెండవ కూతురు పేరు ఉదయశ్రీ, మూడవ కూతురు పేరు సామ్రాజ్యలక్ష్మి, నాలుగవ కూతురు పేరు శారద, చిన్న కూతురు పేరు లక్ష్మి. ఆ తరువాత ఇద్దరు కొడుకులు. పెద్దబ్బాయి పేరు జై సత్యనారాయణ, రెండవ కొడుకు పేరు హరిప్రసాద్. అలా ఏడుగురు సంతానం gummadi గారికి. ఇక gummadi గారు ఉన్న రోజుల్లోనే ఆయన ఐదుగురు కూతుళ్లకు ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్లు చేయటం, gummadi గారి ఐదుగురు కూతుల్లో ఒకరైన ఉదయశ్రీ గారు అమెరికాలో సెటిల్ అయ్యారు. లాస్ ఏంజల్స్ లో ఉండేవారట. అయితే ఆమె అనారోగ్యంతో దాదాపు నెల రోజుల పాటు హాస్పిటల్లో ఉండి పోరాడి ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారట. ఆయన ఉన్న రోజుల్లోనే నా కళ్ళ ముందే నా కూతురు ఇలాంటి పరిస్థితుల్లో పోవటం నన్ను బాగా కృంగదీసింది అంటూ ఆయన వెల్లడించారు గతంలో. ఆమె డాక్టర్ అవ్వడంతో ఆమె జ్ఞాపకార్థంగా ఉదయశ్రీ మెమోరియల్ పార్కును కూడా స్టార్ట్ చేశారు. ఇదిలా ఉంటే gummadi గారి కొడుకు కూడా టాలీవుడ్ నటుడే. ఈ విషయాన్ని gummadi గారి కూతురే స్వయంగా చెప్పుకొచ్చారు. gummadi గారి పెద్దబ్బాయి పుణ్యభూమి కళ్ళు తెరిచింది అనే మూవీలో నటించారు gummadi గారి పెద్దబ్బాయి. దేవదాస్ కనకాల గారి డైరెక్షన్. ఆయన డిట్టో gummadi గారి లాగానే ఉండేవారట. ఆయన తన తొలి సినిమాతోనే ఎంతో బాగా నటించారు. gummadi గారు ఐదారు సినిమాలతో నటిస్తే ఎంత ఈజొచ్చిందో తనకు ఫస్ట్ సినిమాలోనే అంత బాగా చేశారు అంటూ తన తమ్ముడు గురించి చెప్పుకొచ్చారు gummadi గారి అమ్మాయి. ఇక ఆ తరువాత ఆయన మళ్ళీ సినిమాలో చేయలేదు. ఏది ఏమైనా gummadi గారు భౌతికంగా ఇప్పుడు మన మధ్య లేకున్నా ఆయన నటించిన పాత్రల ద్వారా తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. మరి gummadi గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.